What a beautiful, what a beautiful attire. They all with దానికి దేశ మాతను కొలవడం. The tricolor national flag which was unfurled here on this great event. దేశ సైన్యం కోసం మేము సదా సిద్ధమంటూ చిన్నారులు వారి మార్చ్ పాస్ట్ మరింత అదనపు ఆకర్షణ. Health food, junk food are dangerous. అలనాటి వైభవాన్ని గుర్తు చేస్తూ నేడు ఇలా దేశభక్తిని ఉప్పొంగిస్తూ సాగుతున్న మొట్టమొదటిగా ప్రప్రథమంగా రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ శకటం కమిషనర్ గారు వారి ఆధ్వర్యంలో గత సంవత్సరం రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ దేశవ్యాప్తంగా రెండు గొప్ప మైలురాళ్లను అధిగమించి విశిష్ట ఘనత సాధించింది అని చెప్పడానికి గర్వంగా ఉంది. జల్ సంచయ్ జన్ భాగీదారీ, జల్ సంచయ్ జన్ దేశ ప్రధానమంత్రి గారు గుజరాత్ లో ప్రారంభిస్తే దాన్ని అందిపించుకుంది మన రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ. 13,298 వర్షపు నీటి సంరక్షణ నిర్మాణాలను సాధించడంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏకైక మున్సిపల్ కార్పొరేషన్ దేశవ్యాప్తంగా 4వ స్థానం సాధించి 2 కోట్ల నగదు బహుమతి అందుకోవడం రాజమహేంద్రవరం ఘనత, ఘనత సాధికారత. రెండో మైలురాయిగా కేంద్ర స్వచ్ఛ భారత్ మిషన్ దేశవ్యాప్తంగా నిర్వహించే స్వచ్ఛ సర్వేక్షణ్ 24 పోటీలలో రాజమహేంద్రవరం నగరం పారిశుద్ధ్య రంగంలో చేపట్టిన వినూత్న చర్యలకు 19వ స్థానం, రాష్ట్రంలో 2వ స్థానం. మీ కష్టం, నగరపాలక సంస్థ ఉద్యోగుల కష్టం. రాహుల్ మీనా గారు సగర్వంగా ఢిల్లీలో కేంద్ర మంత్రివర్యులు సిఆర్ సంస్థ సాధించిన ఘనతగా చెప్పుకుంటూ గోదావరి గలగలలు పారించే గోదావరి, అఖండ గోదావరి పుష్కరాలకు సిద్ధమవుతున్న శుభతరుణంలో రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ ఒక అత్యద్భుతమైన శకటాన్ని, దాని ప్రగతిని కళ్ళ
ఆఫీసర్ రాబర్ట్ పాల్ గారు, అలాగే డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ ఆఫీసర్ ఎన్ మల్లికార్జునరావు గారి ఆధ్వర్యంలో వ్యవధిని ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. కిసాన్ డ్రోన్స్ జిల్లాలో 80% రాయితీపై మొత్తం 50 కిసాన్ డ్రోన్స్ అందించారు. 50 మంది డ్రోన్ పైలట్లకు శిక్షణ చేయడానికి ఉపయోగిస్తున్నారు. అంటే వ్యవస్థను సాధిస్తున్నారు. అగ్రిటెక్ ఏపీఎఫ్ఆర్ లో భాగంగా అగ్రిసెట్ ద్వారా 1,28,444 మంది రైతులకు రిజిస్ట్రేషన్ చేసి గుర్తింపు నెంబర్లు ఇచ్చారు.
అన్నదాత
చేయడం కోసం District Animal Husbandry Officer Doctor P Srinivasarao sir వారి ఆధ్వర్యంలో వారి ఉద్యోగులంతా, వారి సిబ్బంది అంతా అద్భుతమైన శకటం. పశు సంవర్ధక శాఖ ప్రగతి రథం 77వ గణతంత్ర దినోత్సవ సాక్షిగా మన ముందుకు కదలి వస్తూ ఉంది. ప్రపంచంలో అత్యధిక పాల ఉత్పత్తి, ఈ మాట వింటూనే గర్వంగా ఉంది. ప్రపంచంలో అత్యధిక పాల ఉత్పత్తి చేసే దేశం భారతదేశం. మన జిల్లా గుడ్ల ఉత్పత్తిలో ప్రథమ స్థానం, మాంసం ఉత్పత్తిలో మూడవ స్థానం, పాల ఉత్పత్తిలో 12వ స్థానం. 2,64,000 పశువులు, 2,52,000 గొర్రెలు, మేకలు. మనందరికీ తెలుసు, భారతదేశం ప్రాథమికంగా వ్యవసాయ ఆధారిత దేశం. ఈనాడు ప్రతి నోటికి ఆహారాన్ని అందించే పశు సంవర్ధక వ్యవసాయ శాఖతో పాటు దానికి అనుబంధంగా పశు సంవర్ధక శాఖ మూగ జీవాలు ఒక్కని మరి ఒక్కసారి రుజువు చేస్తున్న రైతు సోదరులకు కృతజ్ఞతలు, పశు సంవర్ధక శాఖ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
తదుపరి మన ముందుకు వస్తుంది పౌర సరఫరాల శాఖ వారి శకటం. డిఎస్ఓ పార్వతి మేడం గారి ఆధ్వర్యంలో ఈ శకటం సర్వాంగ సుందరంగా సిద్ధమైంది. మరి వారి సిబ్బంది అందరూ కూడా తమ
తూర్పుగోదావరి 6 బడుగు మరియు బలహీన వర్గాల ఆరోగ్యము మరియు 6.55 లక్షల మంది రైస్ కార్డుదారులకు విటమిన్ B12, iron మరియు ఫోలిక్ యాసిడ్ వంటి పోషకాలతో కూడిన దాదాపు 9,156 మెట్రిక్
వైద్యో నారాయణో హరి. యావత్ భారతావనికి వైద్యాన్ని అందించే అద్భుతమైన శాఖ డిఎంఅండ్హెచ్ఓ డాక్టర్ వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో వైద్యులు, ఉద్యోగులు, సిబ్బంది డిఎంఅండ్హెచ్ఓ స్థాయి నుంచి ఆశా వర్కర్ల వరకు పల్లె పల్లెన, గ్రామ గ్రామాన, గడప గడపన వైద్యం అందించడానికి ఆరహం శ్రమిస్తూ వైద్య ఆరోగ్య శాఖ మన ముందుకు వస్తా ఉంది. వారి శకటం చూస్తే తెలుస్తుంది వారి సేవలు. 104, 108 వైద్య ఆరోగ్యం మరియు ప్రతి కుటుంబానికి సంక్షేమాన్ని అందించే శాఖ డిఎంఅండ్హెచ్ఓ గారి ఆధ్వర్యంలో ఆరోగ్య కార్యక్రమాల ప్రతిబింబం ఈ శకటం ద్వారా ప్రజల ఆరోగ్య పరిరక్షణకు మేము కట్టుబడి ఉన్నామని మొత్తం 74 ప్రభుత్వ ఆసుపత్రులు, 7 కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు, 48 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, 17 పట్టణ ఆరోగ్య కేంద్రాలు, 424 ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రాలు, 123 మంది డాక్టర్లు, 1625 మంది పారామెడికల్, 1625 మంది సేవలు అందిస్తా ఉన్నారు. ఆయుష్మాన్ ఆరోగ్యం, నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ మీద యుద్ధం చేస్తా ఉన్నారు. జాతీయ కీటక జంతు వ్యాధుల మీద యుద్ధం చేస్తా ఉన్నారు. టీబీ ముక్త భారత్ వారి లక్ష్యం. జాతీయ కుష్టు నిర్మూలన కార్యక్రమం వారి ఆశయం. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర వారి నినాదం మాత్రమే కాదు, అడుగడుగునా వారి కష్టం. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర వైద్య ఆరోగ్య శాఖ. గ్రామీణ పేదరిక నిర్మూలన.
దేశాభివృద్ధికి పల్లెలే పట్టుకొమ్మలని చెప్పినటువంటి మన గాంధీజీ ఈనాడు గుర్తుకొస్తున్నారు. జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ, గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ పీడీడీఆర్డీఏ ఎంవీవీఎస్ మూర్తి గారి ఆధ్వర్యంలో తమ శకటాలను మన ముందుకు తీసుకొస్తున్నారు. మరి మహిళా సాధికారత సాధించాలనేటటువంటి ఉద్దేశంతో మహిళలను, మహిళా సిబ్బందిని అందరినీ కూడా తమ చేత చక్కటి జెండాలను పుంజుకొని మన శకటాన్ని తీసుకువస్తున్నారు. అదిగో వచ్చేస్తోంది మన ప్రగతి రథం, మహిళా సాధికార రథం. జిల్లాలో గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ వారి ప్రోత్సాహంతో మహిళలు సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో స్వయం సహాయక సంఘాలను ఏర్పాటు చేసి రోజుకు ఒక్క రూపాయి, ఒక్క రూపాయి పొదుపు అనే నినాదంతో మొదలై ఆనాటి సంఘాలు నేడు మహిళా పారిశ్రామికవేత్తలుగా, వ్యాపారవేత్తలుగా తయారు చేసేందుకు నూతన జీవనోపాధుల అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రూపొందించిన వన్ ఫ్యామిలీ యాన్యువల్ క్రెడిట్ లైవ్లీహుడ్ విధానం ద్వారా డిజిటల్ మైక్రో క్రెడిట్ తయారు చేస్తున్నారు.
వివరములు: సిఐడి పొందిన అప్పు 50,000 రూపాయలు. అప్పు తీసుకున్న తేదీ జూలై 30, 2024.
అదిగో అదిగో అదిగదిగో అదిగో ఇచ్చేస్తోంది. సగర్వంగా, సమున్నతంగా అత్యంత అద్భుతమైన వేడుకలు జయప్రదం చేయడం కోసం అష్టైశ్వర్యాలలో మనతో ఉండేది, చివరి వరకు ఉండేది, దేశాన్ని శాసించేది విద్య ఒక్కటే. విద్య నిగూఢ గుప్తమగు విత్తము, విద్య రూపము పురుషానికి, విద్య యశస్సు, విద్య బోధకరి, విద్య విదేశ బంధుగం. పేదరికం నుంచి, కుహరాల నుంచి, పాతాళ కుహరాల నుంచి శిఖరాగ్రానికి మార్గాలు అన్వేషించే విద్వాన్ సర్వత్రా పూజ్యతే అంటూ జిల్లా విద్యాశాఖాధికారి వాసుదేవరావు గారు, సుభాషిణి గారు, ఏపీసీ ఎస్ఎస్ఏ వారి ఆధ్వర్యంలో వెంకట్రాజు గారు, కొవ్వూరు డివైఈఓ గారు, ప్రతి ఉద్యోగి, మండల విద్యాధికారులు, బాలలు, స్కౌట్ విద్యార్థులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, అధ్యాపకులు అందరి సారథ్యంలో సగర్వంగా వస్తా ఉంది విద్యాశాఖ. సమున్నతంగా జీవితాలను మార్చే శక్తి ఉన్న శాఖ విద్యాశాఖ. 10 తరాల దారిద్ర్యాన్ని రూపుమాపే శాఖ విద్యాశాఖ అష్టైశ్వర్యాలలో అద్భుతమైనది. జీవితాలకు వెలుగునిచ్చే శాఖ విద్యాశాఖ. మన ముందుకు పాఠశాల విద్యాశాఖ, సమగ్ర శిక్ష, భారత్ ప్రధానమంత్రి గారి ఆశయం వికసిత్ భారత్, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారి ఆశయం స్వర్ణాంధ్ర. రెండు సాధించాలి అంటే ప్రతి ఒక్కరూ చదువుకోవాలి. పల్లె నుంచి ఢిల్లీ వరకు, ఢిల్లీ నుంచి దేశ విదేశాలకు విహరించాలి. శుభాంశు శుక్లా వరకు ఎదగాలి. ముఖ్యమంత్రి వర్యులు మన విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారి ఆశీస్సులతో, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో మన జిల్లా
తదుపరి పంచాయతీరాజ్, గ్రామీణ నీటి సరఫరా మరియు పారిశుద్ధ్య శాఖ వారి శకటం వస్తోంది. జలం లేనిదే జీవం లేదు, పారిశుద్ధ్యం లేనిదే ప్రగతి లేదు అని నమ్మినటువంటి మన జిల్లా పంచాయతీరాజ్ శాఖ వారు చక్కటి శకటంతో తమ సిబ్బందితో మన ముందుకు వస్తున్నారు. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా 2047 నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సుసంపన్నం, ఆరోగ్యకరం మరియు పరిశుభ్రమైన రాష్ట్రంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులచే ప్రారంభించబడిన ప్రధాన కార్యక్రమం ప్రతి నెల మూడవ శనివారం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ చెత్త రహిత గ్రామాలుగా, పట్టణాలుగా పరిశుభ్రత, పర్యావరణ పరిరక్షణపై ప్రజల్లో అవగాహన కల్పించడం, ఇంకుడు గుంతల నిర్మాణం వంటి చర్యలు చేపడుతున్నారు. పరిశుభ్రత ఎక్కడుందో ఆరోగ్యం అక్కడ, ఆరోగ్యం ఎక్కడుందో లక్ష్మీ నివాసం అక్కడ. నెలవారీ అంశాలుగా జనవరిలో క్లీన్ స్టార్ట్ చేశారు. మార్చిలో, ఫిబ్రవరిలో చెత్తను మూల స్థాయిలో వేరు చేయడం, మార్చిలో ప్లాస్టిక్ నివారణలో హరితహారం ఏర్పాటు చేశారు. జూలైలో ప్లాస్టిక్ కాలుష్య నివారణ, ఆగస్టులో కాలువల శుభ్రత, వ్యాధి నివారణ, సెప్టెంబర్లో వృక్షారోపణ పచ్చదనం, అక్టోబర్లో వాయు కాలుష్య నియంత్రణ, నవంబర్లో పరిశుభ్రత, డిసెంబర్లో ఉపాధి నైపుణ్యాభివృద్ధిని చేపట్టి ఈ శకటం ఈ పంచాయతీరాజ్ గ్రామీణ నీటి సరఫరా మరియు
శక్తిని అందించే విద్యుత్ శాఖ శకటం. యావత్ టి తిలక్ కుమార్ గారి ఆధ్వర్యంలో, సూపరింటెండెంట్ ఆఫ్ ఇంజనీర్ ఏపీ PDCL వారి ఆధ్వర్యంలో ఉప ఇంజనీర్లు, ఇంజనీర్లు, డిఏలు, ఎస్ఈలు, యావత్ సిబ్బంది, ఎస్ఈ గారి దగ్గర నుంచి మొత్తం గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందిస్తూ పగలు పగలు రాత్రి పగలను చేయగలిగే ఏకైక శాఖ విద్యుత్ శాఖ. అణు విద్యుత్తుని, జల విద్యుత్తుని, అణు విద్యుత్తుని, సౌర విద్యుత్తుని ఇంటింటికి ఇంటింటికి గది గదికి అందించి చీకటిని పారద్రోలగల అద్భుతమైన విద్యుత్ శాఖ ప్రగతి RDSS పథకం.
పిఎం సూర్య గారి పథకం, బాబు జగజ్జీవన్ రావు గారి పథకం, గతం ఉండ్రాజవరం నారాయణ నన్న యూనివర్సిటీలో కొత్తగా ఏర్పాటు చేయబోతున్న విద్యుత్ ఉపకేంద్రం, ఉండ్రాజవరం విద్యుత్ ఉపకేంద్రం. EV charger, without power we cannot live a moment. That is the power of the power sector. సగర్వంగా విద్యుత్ శాఖ మన ముందుకు వస్తా ఉంది.
చివరి శకటంగా మరి ఫైర్ సర్వీసెస్ డిపార్ట్మెంట్ వారి శకటం రై రై అంటూ ఎక్కడ అగ్ని ప్రమాదం జరిగినా మేమున్నాము ప్రజలు రక్షించడానికి వచ్చేటటువంటి ఆపద్ బాంధవులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తు స్పందన మరియు అగ్నిమాపక శాఖ తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం వారు తమ శకటంతో మన ముందుకు వచ్చారు. మిస్ట్ బైక్, ఈ మిస్ట్ బైక్ అగ్నిమాపక వాహనం వెళ్ళడానికి కానీ వీలు కాని సందులు కానీ ఇతర టౌన్లకు వెళ్లి మంటలను ఆర్పడానికి వాడతారు.